Hello guys, welcome back to the video. ఈరోజు మనం సూపర్ స్టార్ మహేష్ బాబు కొత్త సినిమా అప్డేట్ గురించి తెలుసుకోబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, let's start the video. వీడియోలోకి వెళ్లే ముందు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అవును, రాజమౌళి మహేష్ బాబు కలయికలో SSMB 29 తెరకెక్కుతోన్న విషయం తెలిసిందే. ఈ సినిమాలోని ఓ కీలక ఘట్టం వారణాసిలో జరగబోతుంది. ఇందుకోసం రాజమౌళి హైదరాబాద్ నగరంలోనే ఘాట్లు మరియు దేవాలయాలతో మొత్తం కాశీ నగరాన్ని పునఃసృష్టించబోతున్నాడు. రియల్ లొకేషన్లో షూట్ చేయడం కష్టం కాబట్టి రామోజీ ఫిల్మ్ సిటీలో వారణాసి నగరాన్ని నిర్మిస్తున్నాడు. ఇప్పటికే సెట్ వర్క్ దాదాపు పూర్తి కావస్తోంది. ఈ సెట్ ఖర్చు దాదాపు 50 కోట్లు. అంటే ఇది భారతీయ సినిమా చరిత్రలో ఒకే సెట్కు కేటాయించడంలో ఇదే అత్యధికం. అందుకే సెట్ విషయంలో జక్కన్న అండ్ తన టీం ప్రతి కొలతను పక్కాగా తీసుకుని మరీ నిర్మిస్తున్నారు. సెట్ విషయంలో రాజమౌళి అసలు కాంప్రమైజ్ కారు. ఈ విషయం బాహుబలి RRRతోనే నిరూపితమయ్యింది. ఇప్పుడు SSMB 29తో కాశీనగరం అంటే ఇక ఊరుకుంటాడా, ఇక్కడా రాజీ పడేదేలే అన్నట్టుగా నిర్మిస్తున్నాడు. గత కొన్ని ఏళ్లుగా ఈ భారీ సెట్కు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.